ఫండ్స్ మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. పెబ్బేరు బాలస్వామి అయితే బల్బాగా పట్టుకొచ్చిండు కోడెలు. ఎన్ని తెచ్చినావు మొత్తం?
ఆరు రెండు ఎనిమిది అనుకో.
ఎనిమిది తెచ్చినావు. ఇవి అమ్మినావా? నీవేనా ఇవి? ఇంతకుముందే ఇవి అమ్ముకున్నాడు. ఇవి ఎంతకు అమ్మినావు? వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్ అమ్ముకున్నాడు. ఇప్పుడు ఈడ ఉన్నాయా? ఎన్ని ఉన్నాయి ఇప్పుడు? ఐదు ఉన్నాయా? ఐదు ఉన్నాయి. ఇది ఒకటే. ఇప్పుడు ఎటు సైడ్ పోతుంది ఇది?
రెండు సైడ్లు పోతాయి.
రెండు దిక్కులో పోతుంది. ఏముంటుంది రేటు ఇప్పుడు ఇది?
అరవై ఐదు అరవై ఐదు
అరవై ఐదు వేలు రేటు చెప్తున్నాడు. టూ సైడ్ పోతుందట. కోడెలతో కొంప. ఈడ కోడెలు ఉన్నాయి. మరి ఇవి ఎన్ని పళ్ళ కోడెలు ఉంటాయి ఇవి?
నాలుగు నాలుగు వందలు.
నాలుగు నాలుగు పళ్ళ కోడెలు. ఏముంటాయి రేటు వీటికి?
ఇక ఒకటి నలభై నలభై
ఒకటి నలభై. అడిగిరేమో ఎవరైనా? ఎంత అడుగుతుండ్రు?
ఒకటి పదహైదు ఇరవై
ఒకటి పదహైదు, ఒకటి ఇరవై అడుగుతుండ్రు. నువ్వెంత ఉన్నావు ఫైనల్?
ఫైనల్ ముప్పై ముప్పై
ఒకటి ముప్పై అయితే ఫైనల్ ఇస్తారట. అవి కూడా కోడెలే. ఇవే ఎన్ని పళ్ళు ఉంటాయి అవి?
అవి అడుగు అన్నాడు ఇస్తాను.
ఎన్ని పళ్ళ కోడెలు ఇవి?
ఆరు
ఆరు పళ్ళు. ఎంత ఉంటుంది రేటు వీటికి?
ఒకటి ముప్పై చెప్పు, ముప్పై ఐదు
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand చెప్తున్నారు. అడిగిరు ఎవరైనా?
పదమూడు వరకు కడుతుంది.
ఒకటి పదమూడు వరకు అడిగినారు. నువ్వెంతలో ఉన్నావు?
ఇరవై పైన అయితే
ఒకటి ఇరవై పైన అయితే ఇస్తావు. పెబ్బేరుకు చెందిన బాలస్వామివి. ఎవరికైనా అవసరం అయితే నెంబర్ చెప్పు.
nine five double three one three eight nine four three nine four three.
Nine five double three one three eight nine four three. ఎవరికైనా నచ్చితే గిన యాది సేల్ కాకుంటే ఈయనని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. వ్యాపారం చేస్తుంటారు ఆ పెద్ద మనిషి. మరి నచ్చితే మాట్లాడుకోండి.